అందరికీ దసరా శరన్నవరాత్రుల యొక్క దుర్గాష్టమి, రాబోయే విజయదశమికి మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీ ద్వారా యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ యొక్క హిందూ ధర్మాన్ని, సనాతన ఆచారాలని పాటించే ప్రతి ఒక్కరికి హిందూ పండుగల్లో వచ్చే ప్రతి కార్యక్రమం వారికి అందాలి, సత్ఫలితాలు రావాలి, కుటుంబాలు సంతోషంగా ఉండాలి, అందరికి కూడా మంచి జరగాలని చెప్పి వారందరికి కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి అమ్మవారి యొక్క దీవెనలు ప్రతి కుటుంబానికి ఉండాలని చెప్పి ఈరోజు ప్రార్థిస్తూ అందరికీ అమ్మవారి ఆశీస్సులను అందిస్తూ ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే దేవాదాయ శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఆదేశం ఒకటే. అనేక ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయి, అందులో అగ్రభాగాన దేవాదాయ శాఖకు సంబంధించిన వాగ్దానాలు ఉన్నాయి. ఎన్నికల ప్రణాళికని ఎంత త్వరగా నువ్వు పూర్తి చేయగలవో ప్రణాళికల్ని అమలు చేయడానికి వెంటనే తయారు కండి అని చెప్పి ఆ ఇచ్చినటువంటి ఆదేశం మేరకు అనేక కార్యక్రమాల్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన వాటిని ఇవాళ సరిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వాటిల్లో భాగమే ఈరోజు ధూపదీప నైవేద్యాలు 5,000 నుంచి 10,000 చేసిన, 50,000 రూపాయల ఆదాయం పైన ఉన్నటువంటి ఆలయాల్లో అర్చకులకి 10,000 రూపాయల నుంచి 15,000 చేసిన, ప్రతి ఆలయం పాలకవర్గంలో ఒక బ్రాహ్మణులు, ఒక నాయీ బ్రాహ్మణులు ఉండాలని చెప్పి దేవాదాయ శాఖ చట్టాన్ని మార్చి ఇద్దరు ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అదనంగా ఇవ్వడం, అలాగే ఇవాళ వేదం చదివినటువంటి వాళ్ళు వేద పండితులు మాకు వృత్తి లేదు, ఉద్యోగాలు లేవు, వేదం చదివి మేమేం చేయాలో తెలియదు అన్నటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు సనాతన ధర్మాన్ని మనం కొనసాగించాలన్న, హిందూ ప్రచారాన్ని, హిందూ ధర్మాల్ని, ఆచారాల్ని మనం కొనసాగించాలన్న వేదం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ కార్యక్రమం. ఇవాళ వేదం చదవడానికే అనేక మంది నేర్చుకోవడానికి ఆలోచన చేసేటప్పుడు వేదం అనేటువంటి దాన్ని రక్షించుకోవాలి అంటే వేద పండితులను తయారు చేసుకోవాలి, వేద విజ్ఞానంలో నిష్ణాతులు కావాలి అనేటువంటి ఆలోచనతో వేద పండితులందరికీ కూడా ఒక్కొక్కరికి 3000 రూపాయలు చొప్పున 600 మందికి సంభావన కింద ప్రతి నెల 3 సంవత్సరాల పాటు వేదం నేర్చుకున్న వాళ్ళందరికీ ఇవ్వడానికి ఇది ఒక నిరంతర ప్రక్రియగా ఇవాళ 600 మందిని ఎంపిక చేసి ఇస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రతి ఆలయంలో ఆలయం తలుపులు తెరిచిన వెంటనే ఓంకారనాదం వినపడాలి. పూజాది కార్యక్రమాలు మొదలైన వెంటనే కనీసం 2 గంటల పాటు వేదోచ్చరణ, మంత్రోచ్చరణ ఆ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారికి అమ్మవారికి ఉన్నటువంటి మంత్రాలని చదివి వినిపించాలి. ఆ మంత్రోచ్చారణ ప్రతినిత్యం మైకుల ద్వారా చుట్టూ వినపడాలి. ఇవన్నీ బాధ్యతలు పెట్టాం. అలాగే పూజాది కైంకర్యాలు జరపాలి అంటే పాలక వర్గాల మీద దానికి ఒక నియమ నిబంధనలు పెట్టాం. పాలక వర్గాలు కానీ, దేవాదాయ శాఖ అధికార యంత్రాంగం కానీ ఆలయంలో పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు, సేవలు ఇవన్నీ ఆగమ పండితుల యొక్క నిర్ణయానుసారం జరగాలి తప్ప ఎవరి మటుకు వాళ్ళు ఆదేశాలు ఇవ్వడానికి లేదని చెప్పి జీవో విడుదల చేశాం. అలాగే ఇవాళ కామన్ గుడ్ ఫండ్ ఇచ్చి అనేక ఆలయాలను పునరుద్ధరిస్తూ ఉన్నాం, పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం. అలాగే కొన్ని ఆలయాలు ఈరోజు ఆలయాల్లో పూజాది కార్యక్రమాలు జరగట్లేదు. ఆలయం కట్టారు, వదిలేశారు, గ్రామస్తులు చేసుకోవడానికి స్తోమత లేదు, ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితుల్లో దాదాపుగా వేలాది ఆలయాల్లో, చిన్న చిన్న ఆలయాల్లో అక్కడ ఉన్నటువంటి ఈ పూజా కైంకర్యాలు చేసేటువంటి వారికి నెలకు 10,000 రూపాయల లెక్కన ధూపదీప నైవేద్యం స్కీమ్లో డబ్బు విడుదల చేస్తున్నాం. ఆ విధంగా విడుదల చేస్తే ఈరోజు 5,523 చిన్న దేవస్థానాల్లో 10,000 రూపాయల లెక్కన ధూపదీప నైవేద్యం స్కీమ్ కింద ఇప్పటికే నిర్ణయం తీసుకొని నిధులు విడుదల చేస్తున్నాం ప్రతి మాసం కూడా. ఈ అక్టోబర్ చివరిలోగా మరికొన్ని ఆలయాలకు కూడా ఇవ్వాలని ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నాం. త్వరలోనే ఆయా జిల్లాల నుంచి ప్రతిపాదనలు రాగానే అక్టోబర్ మాసంలోగా మరి ఒక 1000 ఆలయాలకి ధూపదీప నైవేద్యాల కింద ఇవాళ నిధులు విడుదల చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు కామన్ గుడ్ ఫండ్ అనేటువంటిది ఒక పునర్నిర్మాణ కార్యక్రమాలకి ఉన్నటువంటి హెడ్ ఒకటి ఉంది అకౌంట్. దీనిలో గతంలో ఆలయాలకి నిధులు మంజూరు చేసేవాళ్ళు. ఆ మంజూరు చేసిన నిధులు ప్రతి ఆలయం పునర్నిర్మాణం జరగాలంటే ఆ ఆలయానికి ప్రాధాన్యత కావాలి అంటే భక్తులు కానీ పాలక వర్గాలు కానీ ఆ ఆలయాలను పరిరక్షించేటువంటి ప్రజలు కానీ వారి తరఫున ఆలయ పునర్నిర్మాణంలో వాళ్ళను కూడా భాగస్వామ్యం చేయాలని ప్రభుత్వాలు ఆనాడు కోస్తా తీర ప్రాంతంలో నెల్లూరు నుంచి తూర్పుగోదావరి జిల్లా వరకు 33% అక్కడ నుంచి పాలక వర్గాలు కానీ డోనార్స్ కానీ వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఉంటే మిగిలినటువంటి 67-68% రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ నుంచి భరించింది. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 3 జిల్లాలు, పాత ఉమ్మడి జిల్లాలు విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వరకు, అలాగే రాయలసీమలో 4 జిల్లాలు కర్నూలు, కడప, అనంతపూర్, చిత్తూరు జిల్లాలు, ఇక్కడ కూడా ఈ యొక్క ఆలయాల పునర్నిర్మాణం జరగాలి అంటే వాళ్ళు 20% నిధులు చెల్లిస్తే 80% నిధులు ఈ 7 జిల్లాల్లో ఉన్నటువంటి ఆలయాలకి దేవాదాయ శాఖ ప్రభుత్వ నిధుల్ని విడుదల చేస్తుంది. అలాగే ఏజెన్సీ ఏరియాలు ఉన్నాయి, పూర్తిగా ట్రైబల్ ఏరియాస్. ఆ ట్రైబల్ ఏరియాస్లో వాళ్ళకి 20% కట్టేటువంటి శక్తి కూడా ఉండదు కాబట్టి కనీసం 10% వాళ్ళు కట్టడానికి ముందుకు వచ్చిన దేవాదాయ శాఖ నుంచి నిధులు విడుదల చేయడానికి ఏజెన్సీ ఏరియాల్లో, ట్రైబల్ ఏరియాస్లో నిధులు మంజూరు చేసి ఇస్తూ ఉన్నాం. ఇంకా కూడా పూర్తి స్థాయిలో అటవీ ప్రాంతమై చుట్టుపక్కల అసలు పోయి వచ్చేటువంటి దారులు కూడా లేనటువంటి ప్రాంతాల్లో 10% కూడా మేము కట్టలేమంటే 100కి 100% ప్రభుత్వమే భరించి ఈరోజు దేవాలయాల నిర్మాణం జరుగుతుంది.
ఎవరి కోసం ఇదంతా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది కులస్తులు, మతస్థులు, అనేక మంది హిందూ ధర్మాన్ని ఆచరించేవాళ్ళు, మేము భారతీయులం అని చెప్పుకొని గర్వంగా ముందుకు వచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఒక భగవత్ స్వరూపాన్ని చూపించాలి, భగవన్నామ స్మరణ చేయించాలి. ఆ భగవన్నామ స్మరణతో వాళ్ళకి హిందూ ప్రచారం, హిందూ ఆచార వ్యవహారాలు, సనాతన ధర్మాన్ని గురించి తెలియచేయాలనేటువంటి ఒక కార్యక్రమం ఇవాళ పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం తీసుకుంది, చేస్తూ ఉంది, పని చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపుగా 210 పనులు ప్రారంభించాం, మంజూరు చేశాం. 232.75 కోట్లు మంజూరు చేసి నిధులు విడుదల చేశాం. ఈ పనులు మొదలు పెట్టమన్నాం. దీనికి డోనార్స్లో కానీ, భక్తుల నుంచి కానీ, ఆ యొక్క ధార్మిక ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు కానీ 30% వాళ్ళు కట్టేటువంటి మొత్తం 60 కోట్ల 23 లక్షలు. వాళ్ళు 60 కోట్ల రూపాయల 23 లక్షలు ఇస్తే మేము 232 కోట్ల 75 లక్షలు ఇచ్చి 200 పనులు, 10 పనులు మొదలుపెట్టాం. ఇవి పనులు జరుగుతాయి. రాబోయేటువంటి ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం కాలంలో ఆలయాలన్నీ ఒకటొకటిగా పూర్తి చేయాలి. సమాజానికి ఒక ఆధ్యాత్మిక చింతన కలిగే విధంగా భగవన్నామ స్మరణలో వాళ్ళందరూ కూడా పునీతులయ్యేదానికి మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. ఇంత పెద్దని ఇవన్నీ చేసేటప్పుడు దేవాదాయ శాఖ కూడా కొంత ప్రక్షాళన చేయడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకున్నారు. దేవాదాయ శాఖలో 5 లక్షలకు పైన 25 లక్షల లోపు ఉన్నటువంటి ఆలయాలు 1153 ఆలయాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఇప్పుడిప్పుడే దాదాపు 476 ఆలయాలకి పాలక వర్గాలను వేశాం. ఇప్పటికీ 928 ఆలయాలకి నోటిఫికేషన్లు ఇచ్చాం. 161 పాలక వర్గాలు గతంలో నిర్మించిన వాళ్ళకి ఇంకా సమయం ఉంది కాబట్టి వాళ్ళని కొనసాగిస్తున్నాం. ఏమాత్రం మేము తప్పుడు ఆలోచనలతో ఉన్న పాలక వర్గాలను తొలగించాలని మేమేం చేయట్లేదు. వాళ్ళ సమయం పూర్తయ్యాక కొత్త పాలక వర్గాల్ని కూటమి ప్రభుత్వం వాళ్ళని నియమిస్తూ వస్తుంది. అలాగే ధార్మిక పరిషత్ ఆధ్వర్యంలో 25 లక్షలకు పైన 1 కోటి రూపాయల లోపున ఉన్నటువంటి ఆలయాలు 218 ఈ రాష్ట్రంలో ఉన్నాయి. 167 ఆలయాలకి నోటిఫికేషన్లు ఇచ్చాం. ఇప్పటికీ 64 ఆలయాల్లో పాలక వర్గాల్ని నియమించడం జరిగింది. 36 పాలక వర్గాలు ఇంకా ఉన్నాయి. ఆ పాలక వర్గాలు సమయం పూర్తయితే కొత్త పాలక వర్గాల్ని నియమిస్తాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం నేరుగా నియమించేటువంటి కోటి రూపాయల పైన 5 కోట్ల లోపల ఉన్నటువంటి ఆలయాలు 75 ఉన్నాయి. 75 ఆలయాల్లో 58 ఆలయాలకి నోటిఫికేషన్లు ఇచ్చాం. 22 ఆలయాలకి కొత్త పాలక వర్గాల్ని నియామకం పూర్తి అయింది. 10 పాలక వర్గాలు ఇంకా పాతవి ఉన్నాయి. వాళ్ళు సమయం పూర్తయ్యాక కొత్త పాలక వర్గాల్ని అక్కడ కూడా వేయడం జరుగుతుంది. ఈ ఉన్నటువంటి పాలక వర్గాలని చెప్పాను నేను. ఈ ఉన్నటువంటి పాలక వర్గాలన్నింటికి కూడా డిసెంబర్ నాటికి, కొన్ని రాబోయే మార్చి నాటికి పూర్తవుతుంది. అయితే మేము తొందరపడి ఆ పాలక వర్గాలను తొలగించే పని మేము చేయట్లేదు. పాలక వర్గాల్ని పని చేయమంటున్నాం, మీరు చేయలేకపోతే తప్పుకోమంటున్నాం. దౌర్జన్యంగా ఏమీ మేము తప్పుడు ఆలోచనతో పాలక వర్గాల్ని మార్చే పని చేయడం లేదు. ఈ ప్రభుత్వం యొక్క విధానం ఇది. అలాగే 20 కోట్ల ఆదాయం పైన ఉన్నటువంటి ఆలయాలు తిరుమల కాకుండా 8 ఆలయాలు ఉన్నాయి. కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, కనకదుర్గ మల్లేశ్వర స్వామి ఆలయం విజయవాడ, అలాగే ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం, ఇలాంటి ఆలయాలు 8 ఆలయాలు ఉన్నాయి. ఈ 8 ఆలయాలకి నోటిఫికేషన్స్ ఇవ్వవలసిన పని లేదు. కానీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఇవన్నీ కూడా నియామక ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. 8 ఆలయాల్లో ఇప్పటికీ 5 ఆలయాలకి ట్రస్ట్ బోర్డుల్ని వేయడం, పాలక వర్గాల్ని వేయడం జరిగింది. 3 పాలక వర్గాలకి ఇంకా సమయం ఉంది కాబట్టి కొంత వాళ్ళని ముందుగా వదిలిపెట్టడం జరిగింది. వాళ్ళ సమయం మార్చికి పూర్తవుతుంది. పూర్తి అవగానే కొత్త పాలక వర్గాలు వేస్తాం. ఇది దేవాదాయ శాఖకు సంబంధించి పూర్తి సవివరంగా మీ ముందు పెట్టాం.